ఈ రోజు మనం చాణక్య నీతి ఆధారంగా తెలివైన వ్యక్తుల్లో కనిపించే ఐదు ముఖ్యమైన లక్షణాలను గురించి తెలుసుకుందాం. ఇవి కేవలం టూ పర్సెంట్ మంది వ్యక్తుల్లో మాత్రమే ఉంటాయని చాణక్య నీతిలో చెప్పబడింది. ఈ లక్షణాలు మీలో ఉంటే మీరు ఒక అద్భుతమైన జీనియస్ అని మీరు నిర్ధారించుకోవచ్చు. అయితే మీలో ఈ ప్రతిభ ఉంది కానీ దాన్ని మీరు గుర్తించకపోతే మీ జీవితంలో ఎన్నో గొప్ప గొప్ప అవకాశాలను కోల్పోతారు. ఒకటి, తామర పువ్వు లాంటి స్వచ్ఛత. తామర పువ్వు చెరువులో చెత్త పక్కన పెరుగుతుంది, కానీ ఆ మురికిని తనలో కలవకుండా తన స్వచ్ఛతను కాపాడుకుంటుంది. అదేవిధంగా ఒక తెలివైన వ్యక్తి తన చుట్టూ ఉండే తిరుగుబోతులు, చెడిపోయిన స్త్రీలు, స్వార్థపరుల మధ్య ఉన్న వారిలో కలవకుండా ఎటువంటి ప్రతికూల వాతావరణంలోనైనా తన లక్ష్యాన్ని ముందుకు తీసుకువెళ్లి పైకి ఎదుగుతాడు. రెండు, తెలివైన వ్యక్తుల ప్రధాన లక్షణం అన్వేషణ. వారి మనసులో ప్రశ్నలు ఎప్పుడూ మెదులుతూనే ఉంటాయి. వారు సమాధానాలను తెలుసుకోవడం కోసం పరితపించిపోతుంటారు. ఒక ప్రశ్న మదిలో మెదిలితే దానికి సమాధానం దొరికేంత వరకు వారి మనస్సు కుదురుగా ఉండదు. పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం లేదా ఇన్ఫర్మేషన్ పొందడం చేస్తుంటారు. మూడు, నేర్చుకున్న దానిని ఉపయోగించడం. కేవలం నేర్చుకోవడం మాత్రమే కాదు, నేర్చుకున్న విద్యను ఎలా ఉపయోగించాలో తెలివైన వ్యక్తులకు బాగా తెలుసు. ప్రతిరోజు ప్రాక్టికల్గా ఉపయోగించి కొత్త ప్రయోగాలు చేస్తారు. తాము నేర్చుకున్నది సమాజానికి ఉపయోగపడేలా ప్రదర్శిస్తారు. నాలుగు, తమ ప్రతిభపై దృష్టి పెట్టడం. పావురం అందంగా ఉన్నప్పటికీ దాని పాదాలు చూస్తే అందుకు భిన్నంగా ఉంటాయి. కానీ అది తన లోపాలపై దృష్టి పెట్టకుండా తన అందాన్ని ప్రదర్శిస్తుంది. తెలివైన వ్యక్తులు కూడా ఇలాగే తమ ప్రతిభను మెరుగుపరచడంపైనే దృష్టి పెడతారు. వారు తమ లోపాల గురించి పరిగణించరు, కానీ తమ శక్తి మరియు కౌశల్యంపై దృష్టి పెడతారు. ఐదు, మెదడుకు పదును పెట్టడం. మన మెదడుని పనిచేయించకపోతే అది నీరసమైపోతుంది. తెలివైన వ్యక్తులు ప్రతిరోజు తమ మెదడుకు ఒక కొత్త సవాలును ఇస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడం, కొత్త విషయాలను ఆవిష్కరించడం వారి అలవాటుగా ఉంటుంది. మీకు ఈ ఐదు లక్షణాల్లో ఎన్ని లక్షణాలు ఉన్నాయో తెలుసుకోండి. మీకు ఈ లక్షణాల్లో కనీసం మూడు లక్షణాలు ఉన్నాయంటే మీలో ఒక తెలివైన వ్యక్తి దాగి ఉన్నాడు అని అర్థం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.